అరకు ఎమ్మెల్యే రేగం మత్స్యలింగం ఆధ్వర్యంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఆరవ జయంతి వేడుకలు నిర్వహించారు. అరకు ఎంపీ గుమ్మ తనూజారాణి, మాజీ ఎంపీ గొట్టేటి మాధవి, పాడేరు ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజు, ఉమ్మడి జిల్లా Z P chairperson Jallipalli Subhadra, M L C Kumbha Ravibabu, G C C మాజీ చైర్మన్ స్వాతిరాణి, మాజీ ఎమ్మెల్యే శోభ హైమావతి మరియు స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి తెలుగు ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచి ఉంటారని కొనియాడారు. అనంతరం అరకు ఏరియా ఆసుపత్రికి వెళ్లి రోగులకు రొట్టెలు, పళ్ళు పంపిణీ చేశారు.
అరకువేలి వేదికగా అరకు నియోజకవర్గంలో ఈరోజు చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం ఈరోజు జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో ఈ కూటమి ప్రభుత్వం ఈ గడిచిన సంవత్సర కాలంలో అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు ఏదైతే ఉందో దాన్ని ఎండగట్టాలనే ఉద్దేశంతో మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు అరకువేలి వేదికగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అయితే ఇది రెండో కార్యక్రమం. గతంలో గత వారం రోజుల క్రితం అల్లూరి సీతారామరాజు జిల్లా వేదిక పాడేరులో జరిగింది. ఇది నియోజకవర్గ స్థాయిలో ఈరోజు అరకు నియోజకవర్గం, రేపు మండల స్థాయిలో, అలాగే తర్వాత గ్రామ స్థాయిలో కూడా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ మోసాల్ని ఎండగట్టే కార్యక్రమం ప్రతి గ్రామ గ్రామాన్ని కూడా తీసుకువెళ్లేందుకు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. Thank you.
విచ్చేసినటువంటి అల్లూరి జిల్లా అధ్యక్షులు విశ్వేశ్వరరాజు గారికి, అలాగే స్థానిక ఎంపీ తనుజారాణి గారికి, అలాగే ఎమ్మెల్సీ గారికి, అలాగే జడ్పీ చైర్పర్సన్ సుభద్ర గారికి, అలాగే రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి గారికి, అలాగే మాజీ ఎంపీ మాధవి గారికి, అలాగే జీజీ చైర్పర్సన్ స్వాతిరాణి గారికి, అలాగే మాజీ ఎమ్మెల్యే హైమావతి గారికి, మరి పార్టీ శ్రేణులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి మహానేత ఈరోజు జన్మదిన సందర్భంగా వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఆ మహానేత చేసినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు మనమంతా చూస్తున్నాం. ఈరోజు చిరస్థాయిగా ప్రతి ఒక్క పేదవాడి గుండెల్లో నిలిచిపోయినటువంటి వ్యక్తి ఆయన. ఆ రోజు ఆయన సంస్కరణలతో మరి హెల్త్ విషయంలోనైతేనేమి, అలాగే ప్రజల యొక్క సంక్షేమ విషయాలైతేనేమి, అలాగే విద్యార్థుల యొక్క చదువు విషయం అయితేనేమి, ఆయన చేసినటువంటి సంస్కరణలు ఎన్నో ఎన్నో ఉన్నాయి చెప్పుకొని పోతే. మరి అలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిని ఈ రోజు మనము గుర్తుకు తెచ్చుకోవడం అనేటటువంటిది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. కాబట్టి మనమంతా కూడా ఆయన కార్యక్రమాలన్నీ కూడా భవిష్యత్తులో కూడా చేస్తూ ముందుకు నడవాలని చెప్పేసి, అలాగే మన వైఎస్ఆర్ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తూ ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అప్పులు సృష్టించడం చంద్రబాబు నాయుడు గారు, అది మీ విఘ్నతకే వదిలేస్తున్నాం. ఎన్నో హామీలు ఇచ్చిన రాష్ట్ర ప్రజానీకానికి రాష్ట్రంలో ఐదు సంవత్సరాలలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాను అంటే సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఇస్తాం. ఒకవేళ ఇవ్వలేకపోతే నిరుద్యోగ భృతి కింద రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై లక్షల మంది నిరుద్యోగులకి నెలకి మూడు వేల చొప్పున సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు ఇస్తామని మాట్లాడారు. ఈ సంవత్సర కాలంలో ఏ ఒక్కరికైనా మీరు నిరుద్యోగ భృతికి ఇచ్చారా? రాష్ట్రంలో దాదాపు రైతులు యాభై నాలుగు లక్షల మంది రైతులు ఉన్నట్టు ఒక ప్రాథమిక అంచనా. కూటమి అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే ప్రతి రైతుకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు రైతు భరోసా కల్పిస్తామన్నారు. ఒక్క రూపాయినా ఈ రోజుకి మీరు ఇవ్వగలిగారా? మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నీటి మూటలు అయిపోయాయి. అందుకే ఇవాళ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టో అనే పేరుతోటి రాష్ట్ర ప్రజానీకాన్ని చైతన్యపరచాలని ఇవాళ కార్యక్రమాలు చేస్తున్నాం. మేము బ్రహ్మాండంగా విజయవంతం అవుతుంది. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఎక్కడికి వెళ్ళినా కూడా తండోపతండాలుగా ప్రజలు వస్తున్నారు. ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాల మీద ప్రజలు తిరగబడుతున్నారు. ఇవాళ ప్రజల్ని అణచివేయాలని మీరు చూస్తే మహా ఉద్యమమే తయారవుతుంది చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళ ప్రజల పక్షాన్ని నిలబడి వాళ్ళ పోరాటం చేయడానికి వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. వాళ్ళ ఎన్నికల సందర్భంలో మీరు ఏ మాట అయితే ఇచ్చారో ఆ మాటలు నెరవేర్చాలని ప్రభుత్వమైన ఒత్తిడి తీసుకురావాలనే కార్యక్రమంలో భాగంగానే ఇవాళ ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. Thank you. మా నాయకుడు వైఎస్ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం, రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టో. భారతదేశ చరిత్రలో ఎన్నికల సందర్భంగా ఒక పార్టీ మేనిఫెస్టో, వారిచ్చినటువంటి హామీలు ఎన్నికల్లో గెలిచిన తర్వాత వాటిని నెరవేర్చలేనప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజల్ని చైతన్యవంతులు చేయాలన్నటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి ఆలోచన చేసిన నాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. దానిలో భాగంగానే ఇవాళ ఈ కార్యక్రమాలు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జరుపుతున్నాం. ఎన్నికల సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు అనేకమైనటువంటి హామీలు ఇచ్చాడు.
అలవి కాని హామీలు ఇచ్చాడు. పద్నాలుగు లక్షల కోట్ల అప్పులో ఉంది రాష్ట్రం, ఇది మరో శ్రీలంక అయిపోతుంది, ఈ రాష్ట్రాన్ని ఎవరూ రక్షించలేరు అని ప్రగల్భాలు అబద్ధాలు పలికి రాష్ట్ర ప్రజానీకాన్ని నమ్మించినటువంటి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం మాట్లాడుతున్నాడు? రాష్ట్ర ఖజానా ఖాళీగా ఉంది, సంపద సృష్టించి సంక్షేమ కార్యక్రమాలు ఇంతకన్నా బ్రహ్మాండంగా అమలు చేస్తానన్న మనిషి రాష్ట్రాన్ని దేశ చరిత్రలో ఒక్క సంవత్సర కాలంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా లక్ష నలభై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు చేశాడు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏకైక టార్గెట్, కూటమి ప్రభుత్వ ఏకైక టార్గెట్ ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధి కార్యకర్తలనే కానివ్వచ్చు, నాయకులనే కావచ్చు, సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ మీద కూడా చెలరేగి మరి ఇట్లాంటి దారుణాలు చేస్తున్నారు. కానీ వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఈరోజు మీరు ఏదైతే మేము అత్యంత మెజారిటీతో గెలిచాము, అత్యంత మెజారిటీతో మేము ఉన్నాము అని చెప్పి అనుకుంటున్నారు. కానీ మీకు వచ్చింది మాత్రం only forty percent vote share అన్నది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక్కడిగా వచ్చినా కూడా ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్, ఆంధ్రప్రదేశ్లో ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ని కైవసం చేసుకున్న మహానేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా మీ అరాచకాలని కానివ్వండి, మీరు చేసే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఈరోజు గడప గడపకి తీసుకుని వెళ్ళే కార్యక్రమంగా బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని మేము చేపడుతున్నాము. ఖచ్చితంగా మీరు చేసిన సంక్షేమ పథకాలు ఎక్కడి వరకు వచ్చాయి, అసలు ఏం చేశారు అని ప్రశ్నించడానికి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందని చెప్పి ఈ మీడియా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. పోడు భూములకు పట్టాలు ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇదే విధంగా చెప్పుకుని పోతే రైతుకి రారాజుగా చేసి ఒక ఉచిత కరెంటు, పోలవరం ప్రాజెక్ట్ ని శ్రీకారం చుట్టిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. అందు ఆ విధంగా రైతుకి ఒక బంధువుగా ఈ రోజు ఆయన పుట్టినరోజునే రైతు దినోత్సవంగా చేసుకున్న రోజులు మనం చూస్తున్నాం. ఇదే విధంగా ఆయన పరిపాలన ఐదు సంవత్సరాలు మూడు నెలలే కావచ్చు, కానీ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి గుండెల్లో చిరస్థాయిలో నిలిచిపోయిన మనిషి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇదే కాకుండా మా గిరిజన ప్రాంతంలోని ప్రజలు ప్రతి ఒక్కరి ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఆయన ఫోటోని పెట్టి దేవుడితో సమానంగా పూజించే పరిస్థితులు మనం ఈరోజు చూస్తున్నాం. అయితే తండ్రికి మించిన తనయుళ్లాగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అతను ఏవైతే సంక్షేమ పథకాలు తీసుకుని వచ్చారో ఆ పథకాలన్నీ కొనసాగిస్తూ దానికి మించిన పథకాలు కూడా తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అయితే ఈ ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం పాటు మనం చూసాం ఎన్ని ఘోరాలు, ఎన్ని అఘాయిత్యాలు, ఎన్ని అరాచకాలు రాష్ట్రంలో జరుగుతున్నాయో మనందరికీ తెలిసింది. ఒక స్త్రీకి, ఒక మహిళకి రక్షణ లేకుండా, ఒక విద్యార్థులకు రక్షణ లేకుండా, మొన్నటికి మొన్న చూస్తే విదేశంలో చదువుకుని వచ్చిన వైద్య విద్యార్థుల పరిస్థితి మనం చూస్తున్నాం. ఎలాంటి రెస్పెక్ట్ ఇచ్చారో మనం చూస్తున్నాం. ఒక్క పర్మనెంట్ రిజిస్ట్రేషన్ నెంబర్ కోసం అడిగితే ఎట్లాంటి ఇబ్బందులు పెట్టి. మిత్రులకు నా నమస్కారాలు. ఈరోజు దివంగత నేత శ్రీ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి జయంతి, డెబ్బై ఆరో జయంతి సందర్భంగా అతన్ని స్మరిస్తూ నివాళులు అర్పిస్తున్నాను. ఈరోజు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు అంటే వై అంటే ఎందుకు, ఎస్ అంటే ఖచ్చితంగా చేస్తాం అనే నమ్మకాన్ని ఈరోజు రాష్ట్రంలో తీసుకుని వచ్చిన ఘనత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారిది. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఎవరైనా ఎప్పుడైనా ఎలా అయినా ఆయన దగ్గరికి వచ్చి సమస్య చెప్పుకుంటే వై ఈ సమస్య ఎందుకు వచ్చింది అని పరిశీలించి దానికి సొల్యూషన్ తీసుకొచ్చే మార్గంగా yes we can do it, ఖచ్చితంగా ఈ సమస్యని పరిష్కారం తీసుకుని వద్దాం అనే దిశగా ముందుకు అడుగులు వేస్తూ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొ తీసుకుని వచ్చిన ఘనత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. అదేవిధంగా దీనిలో భాగంగా ఈరోజు బిలో పువర్టీ లైన్ లో ఉన్న ఎంతో మంది పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ తీసుకో పథకాన్ని తీసుకుని వచ్చి ఎంతో మందికి అందని ద్రాక్షగా ఉండే చదువుని తీసుకుని వచ్చి పేద పేద ప్రజలకు తీసుకుని వచ్చిన ఘనత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదే విధంగా ఈరోజు వైద్య ఆరోగ్య రంగాల్లోని కూడా ఎన్నో మార్పులు తీసుకుని వచ్చి ఆరోగ్యశ్రీ అనే కార్యక్రమాన్ని తీసుకుని వచ్చి ఎన్నో పెద్ద పెద్ద ఆపరేషన్లు కూడా పేద ప్రజలకు అందించిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. అదే విధంగా one nought eight ambulance only Andhra Pradesh లోనే కాకుండా దేశంలో ఎన్నో రాష్ట్రాల్లో కూడా ఉపయోగపడేలా చేశారు. అదే విధంగా ప్రతి ఒక్క పేద పేదవాడి ఇంటి కలని కూడా నెరవేర్చిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అయితే.